రూపం చాలా అందమైన రూపం. రాముని సౌందర్యం గొప్పదా, కృష్ణుని సౌందర్యం గొప్పదా, వెంకటేశ్వర స్వామికి సౌందర్యం గొప్పదా, నరసింహస్వామి సౌందర్యం గొప్పదా? ఎవరిది గొప్పది? ఈ నాలుగు రూపాలలో ఎవరు గొప్ప సౌందర్యవంతుడు? కాదు, శ్రీరామచంద్రుడికి వంద మార్కులే, కృష్ణుడికి వంద మార్కులే, వెంకన్నకు వంద మార్కులే, ఈయనకి రెండు వందల మార్కులు.
అలయసింగర్ పెరుమాళ్.
ఈయన రెండు రూపాలు కదా, ఇక్కడ దాకా మానవ రూపం, పైన సింహరూపం. సింహరూపం పైన మొత్తం సింహరూపంలో ధరిద్దాం అనుకున్నాడట. మనం ఒప్పుకోలేదట. మనకు పాదాలు కావాలి, స్వామి పాదాలు మనం శరణు వేడాలి, పాదాలు వద్దు, సింహరూపంలో ఉండొద్దు అని చెప్పేసి మనం పట్టుబట్టి పాదాలు సింహరూపం కాదు, మన మానవ రూపమే. అలాగే పైకి వెళ్తే ఈ నాభి దగ్గర కూడా సింహరూపం ధరిద్దాం అనుకున్నాడట. బ్రహ్మ ఒప్పుకోలేదట, ఈ నాభి నాదయా, ఈ స్థానం నాది, అక్కడ కూడా వీల్లేదన్నాడట. ఆ తర్వాత వక్షస్థలం దగ్గర సింహరూపం ధరిస్తా అంటే అప్పుడు అమ్మ కోప్పడదట, ఏమనుకున్నా ఈ స్థలం నాది, అక్కడ వీల్లేదని చెప్పేసి. అప్పుడు భుజాలు కూడా సింహరూపం ధరిద్దాం అనుకున్నాడట. అది పంచాయుధాలు ఒప్పుకోలేదట, శంఖము చక్రం ఇవి నావి, అందుకోసమని కంఠం వరకే మానవ రూపం ధరించి ఆ తర్వాత సింహరూపం ధరించాడు స్వామి. అది చాలా అందమైన రూపం. ఆ అందమైన రూపంలోనే స్తంభంలోంచి ప్రహ్లాదుడు పిలవగానే రావటం, హిరణ్యకశిపుని సంహరించటం. అప్పుడు స్వామికి ఎన్ని భుజాలున్నాయి? దశభుజుడు, పది భుజాలున్నాయి సింహం అది స్తంభం నుంచి వచ్చినప్పుడు. రెండు చేతులచే తలను కాళ్ళను అదిమి పట్టాడు. రెండు చేతుల చేత గోళ్లతో హిరణ్యకశిపుని యొక్క చీల్చాడు నఖముల చేత. రెండు చేతుల చేత ఆ రక్తాన్ని పానం చేశాడు. ఎన్ని చేతులైనాయి? ఆరైనాయి. ఇంకా నాలుగు చేతుల చేత నాలుగు ఆయుధాలను ధరించాడు స్వామి. అవి దశభుజుడు. అందుకోసం స్తంభం నుంచి ఆవిర్భవించి, అప్పుడు ఆవిర్భవించినప్పుడు స్వామి ఇట్లా మనం చూస్తే కూడా కనిపించకూడదు, అంత పెద్ద స్వరూపం. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఎంత ఉన్నాడు? చిన్నగా ఉన్నాడు. ఒకసారి నరసింహస్వామి రాగానే హిరణ్యకశ్యపుని ఇలా అన్నాడట. అనగానే ఎక్కడ పోయిందో తెలియదు. అప్పుడు అయ్యో నా నేను ఇంతగానం రూపం వేసుకొని వస్తే నేను హిరణ్యకశ్యపుని సంహరిద్దామంటే వాడు పారిపోయాడే, నాకు కనిపిస్తలేడని చెప్పేసి ఇలా చప్పట్లు కొట్టాడట. కొట్టగానే గోళ్ళ నుంచి కింద పడ్డాడట హిరణ్యకశ్యపుడు. అంటే అంత చిన్న రూపం. ఆ రూపంతో అప్పుడు సంహరించగలిగాడు నరసింహస్వామి. అది చాలా అందమైన రూపం. ఆ అందమైన రూపాన్ని ఇప్పుడు మనం కళ్యాణంలో స్వామిని సేవిస్తున్నాం. ఇక స్వామివారికి అమ్మవారికి ఇరువురు కూడా మనం మంగళాష్టకాలు.